జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. దైవబల ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. శని యొక్క ప్రభావం గురు దృష్టి కానీ, శుక్ర దృష్టి కానీ, బుధ దృష్టి కానీ శని మీద పడినప్పుడు తగ్గిపోతుందని, అలాగే వాటితో కలిసినా కూడా శని ప్రభావం తగ్గి కొన్ని రాశులకు యోగం కలుగుతుందని చెప్పి జ్యోతిష్ శాస్త్రం చెప్తోంది. ఆ విధంగా ఈ యొక్క బుధ దృష్టి శని పైన పడింది. సింహరాశిలో ఉన్నటువంటి బుధుడు సప్తమ దృష్టితో శనిని చూస్తూ ఉన్నాడు. ఈ యొక్క క్రమంలో శని యొక్క ప్రభావం తగ్గి కొన్ని రాశులకు యోగ్యం కలగబోతుందని చెప్పి తెలుస్తోంది. అందులో వృషభ, మిథున, కన్య, తుల, మకర, కుంభరాశుల వారికి శుభప్రదంగా ఉంటుంది, శుభయోగాలు కలుగుతాయని చెప్పి జ్యోతిష శాస్త్రం చెప్తోందన్నమాట. ముందుగా వృషభ రాశి చూసుకుంటే వృషభ రాశికి 10వ ఇంట్లో శని ఉన్నాడు. 10వ ఇంట్లో శని ఉండడం వలన ఉద్యోగంలో ఒత్తిళ్లు ఎక్కువైపోవడం, అధికారులతో మాట పట్టింపులు రావడం, అనవసరమైనటువంటి పని భారం, ఫలితం లేనటువంటి పని భారం అంతా మన మీద పడడం, ఎంత పని చేసినా కూడా మనల్ని అభినందించకపోవడం, ఎంత చేసినా కూడా మనల్ని తక్కువగా చూడడం వంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే కొంతమంది నిరుద్యోగులకు కూడా ఉద్యోగ సమస్య కలుగుతూ ఉంటుంది. అయితే ఈ బుధ దృష్టి వలన వృషభ రాశి వారికి ఆ ఫలితాలు యోగ్యంగా మారి ఉద్యోగంలో ఇటువంటి ఒత్తిడంతా కూడా తగ్గిపోయి మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంది. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థికంగా కూడా పురోగతి లభించేటువంటి అవకాశం వృషభ రాశికి ఉందన్నమాట. అయితే ఇక మిథున రాశి వారికి 9వ ఇంట్లో శని ఉండడం వలన సమస్యలు మనకు వస్తూ ఉంటాయి. ముందుగా విదేశీయానం చేయాలనుకున్న వారికి శని అడ్డంగా మారడం, అలాగే భూమికి సంబంధించినటువంటి సమస్యలు రావడం, ఇటువంటి సమస్యలన్నీ కూడా, అలాగే ఆర్థికంగా కూడా పురోగతి లేకపోవడం, మనం ఎంత కష్టపడ్డా అక్కడే ఉండిపోవడం లాంటి సమస్యలు ఉంటూ ఉంటాయన్నమాట 9వ ఇంట్లో శని ఉండడం వలన. ఈ యొక్క బుధ యొక్క దృష్టి వలన ఈ యొక్క ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి విదేశీయానం కలగడం, అలాగే మనకు ఆస్తులు కొన్ని సమస్యల్లో ఉన్నటువంటి ఆస్తులు కానీ ఇంకేదైనా కోర్టు వ్యవహారాల్లో కానీ మనకు కలిసి రావడం, అలాగే ఆర్థిక పురోగతి కూడా లభించడం వంటి అనేకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇక కన్యరాశి వారికి 6వ ఇంట్లో శని ప్రభావం వలన ఆరోగ్య సమస్యలు తలెత్తుతూ ఉంటాయన్నమాట. ఈ యొక్క బుధుడి యొక్క దృష్టి వలన ఈ యొక్క కన్యరాశి వారికి ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే అప్పుల్లో ఉన్న వారికి కూడా అప్పులు తీరేటువంటి అవకాశం కూడా ఈ యొక్క కన్యరాశి వారికి ఈ యొక్క శని ప్రభావం తగ్గి కలుగుతూ ఉంది. ఇక తులారాశి వారికి 5వ ఇంట్లో శని ఉండడం వలన ముఖ్యంగా మానసికమైనటువంటి సమస్యలు పిల్లల గురించి, ముఖ్యంగా మన పిల్లల యొక్క ఎదుగుదల గురించి, పిల్లల యొక్క ఆరోగ్యం గురించి, పిల్లల యొక్క చదువు గురించి మనం ఎక్కువగా మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటాం ఐదవ ఇంట్లో శని ఉంటే. అలాగే ఆర్థికంగా కూడా, ఆరోగ్యపరంగా కూడా కొన్ని సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ఈ యొక్క బుధుడి యొక్క దృష్టి వలన తులారాశి వారికి కొంతమేర ఉపశమనం లభిస్తుంది. పిల్లల వల్ల మనకి సంతోషం కలిగించేటువంటి అంశాలు కలుగుతాయి. వారి యొక్క ఆరోగ్యం మెరుగుపడడం వల్ల సంతోషం కలుగుతుంది. అలాగే వారి చదువు విద్యల్లో కూడా రాణించడం వలన మీరు ఆనందం పొందుతారు. ఇక మకర రాశి వారికి ముఖ్యంగా ధనస్థానం అనేటువంటి రెండవ స్థానంలో శనీశ్వరుడు ఉండటం వలన ఇప్పటి వరకు కూడా మనకు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. డబ్బులు చేతికి అందకపోవడం, మనం అప్పులు చేసిన వాళ్ళు మనల్ని వేధించడం వంటి సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ఈ యొక్క బుధుడి యొక్క దృష్టి పడడం వలన మకర రాశి వారికి శని ప్రభావం తగ్గి ధనం ఎక్కువ చేతిలో నడవడం వంటివి, అలాగే చేతికి రావాల్సినటువంటి ధనం కూడా చేతికి రావడం, అలాగే ఇంట్లో కూడా మనశ్శాంతి అనేది లభించడం వంటి అంశాలు జరుగుతాయి. ఇక కుంభరాశి వారికి ఒకటవ స్థానంలో శని ఉండడం వలన అనేకమైనటువంటి సమస్యలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఆర్థికంగా, అలాగే అవమానాలు పడడం, అలాగే డబ్బు లేకపోవడం, ఉద్యోగంలో సమస్యలు, అలాగే వ్యాపారంలో సమస్యలు, ఇలా అనేక రకములుగా కుంభరాశి వారు ఏలినాటి శని ప్రభావంతో బాధపడుతూ ఉంటారు. ఈ యొక్క బుధుడి యొక్క దృష్టి పడడం వలన శని ప్రభావం తగ్గి అన్నిట్లో రాణిస్తారు. శని ప్రభావం తగ్గడం వలన ఆర్థికంగా, ఉద్యోగంలో, వ్యాపారంలో అనేకమైనటువంటి మన్ననలు పొందుతారు. అలాగే అవమానాన్ని తొలగిపోయి మీ మీద పడ్డ నిందలు కూడా తొలగిపోయి మిమ్మల్ని కొంతమంది గౌరవించేటువంటి స్థితి కూడా వస్తారు. కాబట్టి ఆగస్టు 22 తారీఖు వరకు బుధుడి యొక్క దృష్టి ఈ యొక్క శని ప్రభావం మీద పడడం వలన ఈ యొక్క రాసుల వారికి అదృష్టం కలిసి రాబోతుంది. ఈ రాసుల వారికి యోగంగా ఉండబోతుందని చెప్పి తెలుస్తుంది అన్నమాట. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.